అందరికీ శనార్థి, నేను మీ soujanya. అందరు ఎట్లున్నారలా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా ఏం కొత్త ముచ్చట్లు వచ్చినాయంటే, ఎంత ఎదిగినా ఒదిగున్న బీహార్ మేడం, వెనక ముందు చూసుకోకుండా నిజాలు మాట్లాడిన మంత్రి, ఎవ్వల పానాలు పట్టించుకోకుండా పని కానిచ్చిన అధికారులు, ఎలక్షన్ల గురించి కొత్త ముచ్చట చెప్పుకొచ్చిన మన కమల్ హాసన్ సారు. ఇక గిట్ల మీకోసం అయితే కొత్త కొత్త ముచ్చట్లన్నీ పట్టుకొచ్చిన. ఇక ఈ ముచ్చట్ల సంగతి చూద్దాం పారి. వెనక ముందు గింత కూడా ఆలోచించకుండా ఉన్నది ఉన్నట్టు ఆయన కనిపించిన దాన్ని అస్సలే ఆలోచించకుండా మీడియా ముందట చెప్పే బండి సంజయ్ సారు ఏదో ఒక వార్తల మీదకి వెళ్ళి అయితే ఎప్పుడు వార్తలలో కనబడతాడు. ఇక గట్లనే ఓవైసీ కాలేజీల గురించి, ఉగ్రవాదుల గురించి ఒక హాట్ కామెంట్ అయితే చేసిండు. ఇక గవేందో చూద్దాం పారి.
దునియా మొత్తం బ్యాన్ చేసిన ఒక ఉగ్రవాది ఓవైసీ కాలేజీల ఫ్యాకల్టీ లెక్క మస్తు రోజులు పనిచేసిండని మొన్న మొన్ననే వాడిని పట్టుకున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ సారు ఒక సంచలన వ్యాఖ్యలైతే చేసిండు. బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ బీజేపీకి ఇస్లాం ఫోబియా ఉందని ఓవైసీ అంటున్నారు. మరి పదిహేను నిమిషాలు టైం ఇస్తే నరికి చంపుతామన్న వారికి హిందూ ఫోబియా గిట్లా ఉందా అంటూ ఎంఐఎం వాళ్ళను ప్రశ్నించిండు. మదర్సాల్లో ఉగ్రవాదులు ఉన్నారని సంచలన వ్యాఖ్యలైతే చేసిండు. సెక్యులర్ జపం చేస్తున్న ఓవైసీ హిందూ పండుగలను ఎందుకు జరపరు అని ప్రశ్నించిండు. అలా ఉగ్రలింకులపై మా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయని చెప్పుకొచ్చిండు. ఇక ఈ వ్యాఖ్యలకు ఓవైసీ బ్రదర్స్ ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాలి మరి.
రాష్ట్రం మొత్తం మీద హైడ్రా హవా నడుతుంటే దేశమంతటా జనాలేమో జమిలీ ఎలక్షన్ల గురించి మాట్లాడతారు. ఇక మీడియా ముందట ఎవలకు దోషినట్టు వాళ్ళు ఎట్లా దొరికితే అట్లనే చెప్తారు. ఇక గప్పట్ల కొత్త పార్టీ పెట్టిన మన లోకనాయకుడు కమల్ హాసన్ సారు చెప్పిన మాటలైతే లోకమంతటా హాట్ టాపిక్గా మారినాయి. ఇక గైన ఇంతకేమన్నాడు ఏందో చూద్దాం పారి.
దేశమంతటా ఏడ చూసినా జమిలీ ఎన్నికల గురించే చర్చలైతే నడుస్తున్నాయి. ఇక గిసొంటి టైంలో ప్రముఖ నటుడు మక్కల్ నీది మయ్యం పార్టీ అధ్యక్షుడు కమల్ హాసన్ సారు కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలైతే చేసిండు. జమిలీ ఎన్నికలు కరోనా మహమ్మారి కంటే డేంజర్ అనుకుంటా ఆయన వ్యాఖ్యానించడం అయితే జరిగింది. ఇక దీంతో ఆయన చేసిన వ్యాఖ్యలైతే దేశమంతటా హాట్ టాపిక్ లెక్క అయినాయి. ఈ మధ్య జమిలీ ఎన్నికలపై కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న ముచ్చట తెలిసిందేనాయే.
కేంద్ర కేబినెట్ ఈ బిల్లుపై ఆమోదం కూడా తెలిపి రాష్ట్రపతికి అయితే పంపించింది. రాష్ట్రపతి ఈ బిల్లును సమర్థించి పార్లమెంటుకు పంపే ఛాన్స్ అయితే ఉన్నదట. అంటే రెండు వేల ఇరవై ఏడులోపు ఏ క్షణమైనా దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలు వచ్చే ఛాన్స్ ఉన్నట్లయితే స్పష్టంగా కనబడుతుంది. ఈ జమిలీ ఎన్నికలు జరిగితే చాలా వరకు నష్టాలైతే జరుగుతాయని తెలుస్తుంది. ప్రాంతీయ పార్టీల మనుగడ అనేదే ఉండదట. రాష్ట్రాల సమస్యలు కూడా తెరపైకి రానే రావు, కేవలం జాతీయ సమస్యలు మాత్రమే తెరపైకి వస్తాయని అంటున్నారు. దీంతో జమిలీ ఎన్నికలను చాలామంది వ్యతిరేకిస్తున్నట్లు తెలిసింది. మళ్ళా ఎన్నికలు జరిగితే బీజేపీ ఓడిపోతుందని గిట్లా గిప్పుడే జమిలీ ఎన్నికల కుట్రలు చేస్తున్నారని అంటున్నారు. ఇసొంటి వాదనలు వస్తున్న నేపథ్యంలో కమల్ హాసన్ కూడా మాట్లాడి జమిలీ ఎన్నికలు ప్రజాస్వామ్యానికే ప్రమాదకరమని, గిట్లా ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే ఒకే పార్టీ అధికారంలోకి వస్తుందని ఆయన అయితే అభిప్రాయపడ్డాడు. ఈ గిట్లా జమిలీ ఎన్నికలు జరిగితే నియంతృత్వ పాలన అత్తుందని కూడా చెప్పుకొచ్చిండు కమల్ హాసన్ సారు. ప్రతి ఒక్కరూ ఏకతాటిపైకి వచ్చి ఈ జమిలీ ఎన్నికలను వ్యతిరేకించాలని కోరిండు. కరోనా కంటే ప్రమాదకరమైన ఈ జమిలీ ఎన్నికలను అందరూ బహిష్కరించాలని తెలిపిండు. ఇప్పుడున్న రాజ్యాంగం ప్రకారం వీటిని నిర్వహించడం అస్సలు సాధ్యం కాదని ఆయనే ప్రభుత్వానికైతే గుర్తు చేసిండు. రాజ్యాంగంలో కొన్ని సవరణలు చేస్తే గాని ఈ ఎన్నికలు జరగాయని అన్నారు. ఇక ముంగట ముంగట ఈ జమిలీ ఎలక్షన్ల గురించి ఇంకా ఏమేం కథలు జరుగుతాయో చూడాలి మరి.
కొంతమంది అధికారులకు జనాల పానాలంటే గింత కూడా లెక్కలేదుల్లా, మా పని ఒడ్డెక్కితే అయిపోయే అనుకుంటారు. కానీ ఎవరెక్కడున్నారు, ఇట్లా ఏస్తే ఎవరన్నా ఇబ్బంది పడతారు కావచ్చు అని గింత కూడా ఆలోచించకుండా ఇయో గీళ్ళు చేసిన పనికి గళ్ళు ఎంత ఇబ్బంది పడరో చూడుర్రి.
ఎగువన పడుతున్న ఎక్కతక్క వానలు చేపట్టి మూసీ నదికి వరద పోటెత్తడంతో అధికారులు మూసీ ప్రాజెక్టు గేట్లు లేవట్టి దిగువకు నీటినైతే విడుదల ఎత్తున్నారు. అయితే ఎసొంటి ముందస్తు హెచ్చరికలు జనాలకేం చెప్పకుండా గేట్లు తెరుసుడు ఏబట్టి కేతిపల్లి మండలం భీమారం గ్రామంలోని మూసి వాగులోకి ఒక్కటేసారి వరదనైతే పోటెత్తింది. ఇక దీంతో వాగు దగ్గర పశువులను మేపుతున్న పశువుల కాపరులు వాగు మధ్యలోనే చిక్కుపడిపోయిండ్రు. వరద ఉధృతికి ఇరవై గేదెలు, ఒక ట్రాక్టర్ కూడా కొట్టుకుపోయినట్టయితే తెలిసింది. వాగు మధ్యలో చిక్కుపడిపోయి కేకలు పెడుతున్న జనాలను అక్కడ గమనించిన వాళ్ళు అయితే పోలీసులకు మతలబు చేసిండ్రట.
వెంటనే రియాక్ట్ అయిన నల్లగొండ డిఎస్పి శివరామరెడ్డి ఘటనా స్థలానికి హుటాహుటిన సిబ్బందిని అయితే పంపించిండు. వరద ప్రవాహంలో చిక్కుపోయిన పశువుల కాపరులను జేసీబీ సహాయంతో బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. గిట్లా ముందస్తు హెచ్చరికలు లేకుండా అధికారులు మూసీ గేట్లు ఓపెన్ చేయడంతో వెనక ముందు చూడకుండా ఎవ్వలకు చెప్పకుండా గిట్లా చేస్తే ఎట్లా అని అక్కడి జనాలైతే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వరదలో గేదెలు, ట్రాక్టర్ కొట్టుకుపోయిన బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉన్నది.
ఎంత ఎదిగినా ఏ స్థాయి పదవి ఎక్కి దిగినా అందులో ఒదిగుండేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు గీ దునియా మీద. ఇక గన్లా గీ మేడం ఒకరు గీమె ఇంతకు ముందున్న పదవి కంటే ఇప్పుడు చేసే పనిని చూసి అందరికి ఏమైనా మెచ్చుకుంటారు. గింతకు గా మేడం ఎవలు, గా ఏం చేసింది చూద్దాం పారి.
ఇక బీహార్ రాష్ట్రంలో ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆసక్తికర రాజకీయాలు అయితే నడుస్తూనే ఉంటాయి. ముఖ్యంగా ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్తో పాటు ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించిన ముచ్చట్లయితే వైరల్ అవుతాయి. తాజాగా లాలూ కొడుకు తేజస్వి యాదవ్ తన తల్లి బీహార్ ముఖ్యమంత్రి రబ్రీదేవికి సంబంధించిన ఒక వీడియోనైతే సోషల్ మీడియాలో షేర్ చేసిండు. ఇక ఈ వీడియోలో మాజీ ముఖ్యమంత్రి రబ్రీదేవి ఎసొంటి హంగులు ఆర్భాటాలు లేకుండా ఇంత కూడా గర్వం లేని ఒక సాధారణ బిహారీ మహిళ లెక్క కనిపిస్తుంది. విసుర్రాయితో పప్పులు ఇసురుకుంటా గోధుమలను జల్లెడ పట్టుకుంటా వాటిని శుభ్రం చేస్తున్న ఒక వీడియోను ఆమె కొడుకు సోషల్ మీడియాలోనైతే షేర్ చేసిండు. జీవితాన్ని నడిపించేది తల్లి, ఆశ, నమ్మకం, ప్రేమలకు ప్రతిబింబం తల్లి అనుకుంటా ఒక క్యాప్షన్ అయితే ఇచ్చిండు. ఇక సోషల్ మీడియాలో ఈ రబ్రీదేవి వీడియోని చూసిన వాళ్ళంతా రకరకాల కామెంట్లు అయితే పెడుతున్నారు. కుటుంబం, అధికారం రెండింటిని ఎట్లా నడపచ్చో ప్రపంచానికి చాటి చెప్పిన తల్లి అని ఒకరు కామెంట్ చేస్తే, మీరు బీహారు సంస్కృతి, ఆచారాలు, సాంప్రదాయాలను ఏకకాలంలో చూపించిరని మరొక నెటిజన్ అయితే రాసుకొచ్చిండు.
చూసిరు కదలా r telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అల్ల గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.